చాలా డ్యామేజ్ చేసింది ఇక్కడ. మూవీ చూసుకుంటూ ఒక దిక్కు వర్క్ చేస్తూ ఉన్నా నేను. మూవీ పేరైతే గుర్తుకులేదు కానీ బట్టలు అక్కడే, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండిపోయాయి. బట్ తను ఎలా ఉంటుందో మళ్ళీ తనని అంటే పూజ సామాగ్రి కదా, సో నేనే కొంచెం వాటర్ తడి చేసి ఇంకా క్లీన్ చేసేసా. Some people think that I maintain my skin well అని. పూజ రూమ్ క్లీనింగ్ ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్లో, ఒక్కొక్కటిగా చూపిస్తా. చివరికి మనం చేసుకోవాల్సి వస్తుంది అనమాట. అనుకుంటున్నా. హలో అండి, నమస్తే, welcome to Bharathiya Diaries. చాలా రోజుల నుంచి ఇల్లు అంతా అలాగే ఉండిపోయింది. Because Varahi అమ్మవారి పూజ జరిగిన వెంటనే నాకు మా రిలేటివ్స్ చనిపోవడము, సో 10 డేస్ అలా గ్యాప్ రావడం లాంటివి జరిగాయి. సో ఇంకా 10 డేస్ 11 డేస్ వరకు ఏమీ ముట్టుకోకూడదు కాబట్టి ఇది అలాగే వదిలేసి వెళ్ళిపోయాము నెక్స్ట్ డే అనుకుంటా. అండ్ వచ్చిన తర్వాత 10 డేస్ అయిపోయిన తర్వాత కూడా ఒక 2 డేస్ గ్యాప్ వచ్చింది because health బాగాలేక. ఇంకా ఈరోజు అయితే ముహూర్తం వచ్చింది అనుకుంటా వీటికి క్లీన్ చేయడానికి, సో క్లీన్ చేసేస్తున్నాం. చాలా డ్యామేజ్ చేసింది ఇక్కడ. ఈ మనం దీపం వెలిగిస్తాం కదా, ఆ ప్లేస్లో అంతా వాల్పేపర్ అంతా బ్లాక్గా అయిపోయిందనమాట. ఎందుకంటే 9 డేస్ పూజలో అది అఖండ దీపం అలాగే వెలిగేసరికి కార్నర్ అంతా బ్లాక్గా అయిపోయింది. సో ఇది పోతుందా లేదా అని భయపడ్డాం, బట్ పోయింది. మూవీ చూసుకుంటూ ఒక దిక్కు వర్క్ చేస్తూ ఉన్నా నేను. మూవీ పేరైతే గుర్తుకులేదు కానీ చాలా బాగుంది. అమ్మాయిలు అలాగే ఉండాలి అనిపిస్తుంది నాకు స్ట్రాంగ్గా. సో ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండిపోయాయి. Because health బాగుండట్లేదు, ఇంకా కొన్ని వర్క్స్లలో బిజీ అయిపోవడం వల్ల అసలు అవ్వట్లేదు అనమాట. సో ఎలాగూ శ్రావణ మాసం మొదలైంది, ఇంకా చాలా ఫెస్టివల్స్ వస్తున్నాయి మనకు ముందు ముందు, కాబట్టి ఈ 1 వీక్లో నేను ఇంటిని మొత్తం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ నేను రేర్గా వాడే వస్తువులన్నింటినీ ఇలా లాఫ్ట్లో పెట్టించేస్తా, ఎప్పుడో ఒకసారి వాడతాం కాబట్టి, సో ఎక్కువ యూజ్ చేయం కాబట్టి అక్కడ పెట్టించేస్తా. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసా. ఆల్మోస్ట్ మొత్తం అంతా క్లమ్జీ అయిపోయిందనమాట ఈ ఏరియా అంతా. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అలాగే ఉండింది ఇంట్లో. నేను మేడ్ చేత తీయించేద్దాం అనుకున్నా, బట్ తను ఎలా ఉంటుందో మళ్ళీ తనని అంటే పూజ సామాగ్రి కదా, మళ్ళీ తనకి ఎందుకు చెప్పడము, మనమే చేసుకుందాంలే అనేసి నేను అలాగే పెట్టేసా. చివరికి ఇన్ని రోజులు టైం పట్టింది.
చూసారు కదా, పూజ రూమ్ అంతా ఇలా ఉండిందనమాట. బట్ ఏమీ చేయలేక ఇంక వదిలేసాను. ఇంకా చిన్న చిన్న వర్క్స్ చాలా ఉన్నాయి, నేను చేసుకునేవి కూడా ఉన్నాయన్నమాట ఇంట్లో. సో మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి చేసేసుకోవాలి. ఈ 1 మంత్లో ఎలా అయినా ఇదంతా కంప్లీట్ చేసేసుకుందాం అనుకుంటున్నా. అండ్ వాల్ పేపర్కి కొంచెం వెట్ చేసి క్లీన్ చేయమంటే చేయలేదన్నమాట, డ్రైగానే క్లీన్ చేశారు. చేసిన తర్వాత కొంచెం పోయింది, బట్ మొత్తం పోలేదు, ఇంకా స్ప్రెడ్ అయినట్టు అనిపించింది. సో నేనే కొంచెం వాటర్ తడి చేసి ఇంకా క్లీన్ చేసేసా. ఓకే డన్, పోయింది, పర్లేదు. I'm getting ready to do puja. So చాలా రోజులు అయిపోయింది, ఇంకా ఈరోజు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటా దీపారాధన చేసుకున్న తర్వాత. దీపారాధన చేసిన వెంటనే ఇల్లంతా ప్రశాంతంగా ఏదో తెలియని ఫీలింగ్లో ఉండిపోతాము కదా. సో దానికోసం వెయిటింగ్ నేను. Some people think that I maintain my skin well అని, బట్ నో, అస్సలు కాదు. చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటా. జస్ట్ మాయిశ్చరైజర్ తప్ప ఇంకా నేను ఏమీ యూస్ చేయను ఇంట్లో ఉన్నప్పుడు. వీడియోస్ చేసినప్పుడు మాత్రం లిప్స్టిక్, ఐలైనర్ లాంటివి ఉంటాయి. ఇంకా అంతకు మించి నేను స్కిన్ పైన ఏమీ వాడను, కానీ వాడినట్టుగా కనిపిస్తా. సో అది గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు స్కిన్కి. కానీ స్కిన్కి ఫౌండేషన్ లేకపోతే కాంపాక్ట్ పౌడర్, బ్లష్ లాంటివి నేను అసలు యూస్ చెయ్యను నా స్కిన్కి. అంత ఓపిక, తీరిక వేసుకున్న తర్వాత అంత ఉంచుకునే అంత ఇది నాకు అస్సలు ఉండదన్నమాట. ఖచ్చితంగా అది వేసిన వెంటనే తీసేయాలి, అది ఎక్కువసేపు ఉంచుకోలేను, మళ్ళీ ఏదో లాగా అనిపిస్తుంది అనమాట. వెంటనే తీసేయాలి, చిరాగ్గా అనిపిస్తుంది. ఫస్ట్ కొంచెం టీ అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా పూజ రూమ్ క్లీనింగ్, ఇంకా చాలా వర్క్స్ ఉన్నాయి పెండింగ్లో, ఒక్కొక్కటిగా చూపిస్తా.
ఇల్లు కట్టించుకునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న వర్క్స్ చాలా పెండింగ్లో పెట్టేసి వెళ్ళిపోతారు వర్కర్స్. అవన్నీ చూసుకోకపోతే చివరికి మనం చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు మా పరిస్థితి అలాగే ఉండింది. చిన్న చిన్న వర్క్స్ మేమే చేసుకుంటున్నాం. అండ్ చిన్న చిన్న థింగ్స్ కూడా దగ్గరుండి చూసుకోవాలి, లేదంటే అసలు ఇంకా వేరేలా అయిపోతుంది. పూజ రూమ్లో అలాగే అయిపోయింది నాకు. ఆ మిర్రర్ ఫిక్స్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో లైక్ సిమెంట్ పెట్టకుండా డైరెక్ట్ ఏదో జెల్ ఉంటుంది అనమాట, గ్లాస్ అటు ఇటు పడిపోకుండా అది ఫిక్స్ చేసేసారు. దానివల్ల నాకు చాలా ఇబ్బందిగా మారింది. దాంట్లోంచి లైటింగ్ బయటికి కనిపిస్తుంది అనమాట, కొంచెం అగ్లీగా అనిపిస్తుంది చూసినప్పుడు. ఇంత చేయించి దానికి అదొక్కటి ఫినిషింగ్ కరెక్ట్ లేదు అనిపిస్తుంది, బట్ ఏమీ చేయలేము. అక్కడైతే మనం వైట్ సిమెంట్ లాంటివి ఇప్పుడు ఏమీ పెట్టలేము, because అదొక ఏమంటారు ఒక కవర్ లాగా ఉంటుంది అనమాట. దాని మీద మనం ఏమన్నా పెట్టినా కూడా జారిపోతుంది. సో I think దానికి వైట్ పెయింట్ లాంటిది ఏదైనా వేస్తే మేబీ కొంచెం కవర్ అవుతుంది అనుకుంటా. వైట్ వైట్లో కలిసిపోతుంది కాబట్టి మేబీ I think so. And ఇప్పుడైతే నేను వైట్ సిమెంట్ కొంచెం ఉంది నా దగ్గర, సో దీన్ని కలిపేసి ఇక్కడ గ్యాప్స్ వచ్చాయి కదా, ఇది జస్ట్ నేను బండ వేయించాను అనమాట. కిచెన్ కౌంటర్ టప్ వేయించిన ఆర్టిఫిషియల్ గ్రెనైట్ని తీసుకొని నేను షూ ర్యాక్ పైన వేయించాను, పూజా గదిలో వేయించాను, ఇంకా చాలా చోట్ల ఇదే వాడామన్నమాట. ఇంట్లో హాల్లో ఉన్న డివైడర్కి కూడా ఇదే యూస్ చేశాను. కాకపోతే ఇది వేయడం తప్పించి ఇంకా దానికి వైట్ సిమెంట్ లాంటివి ఫిక్స్ చేసి దాన్ని నీట్గా ఫినిషింగ్ చేయడం లాంటివి చేయలేదు వర్కర్స్. ఇప్పుడు చేస్తున్నా నేను ఇన్ని రోజుల తర్వాత. సో ఇది పెట్టేస్తే కొంచెం నీట్గా కనిపిస్తుందేమో అనిపించింది. ఇది పెట్టిన తర్వాత నిజంగానే చాలా మంచి లుక్ వచ్చింది. అంటే ఇప్పుడు ఇలా ఉంది కదా, పెట్టిన తర్వాత చాలా నీట్గా ఉంది. అండ్ డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అనుకోండి.
ఈ సిమెంట్ని మనం ఎక్కువగా లూజ్గా కలపకూడదు, అలా అని గట్టిగా కలపకూడదు. లూజ్గా కలిపితే కొంచెం సేపు టైం తీసుకుంటుంది అనమాట, మళ్ళీ కొంచెం టైట్ అవ్వడానికి. Then మనం యూస్ చేయొచ్చు. కొంచెం చూసుకుంటూ కలిపితే సరిపోతుంది. అండ్ నేనైతే మొత్తం పెట్టేశాను. బిఫోర్ ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ కనిపించింది, చాలా నీట్గా అనిపించింది. ఇక్కడ మీరు చూస్తే మీకు కనిపిస్తుంది చూడండి, అక్కడ చూడండి ఎంత గ్యాప్లోంచి లైటింగ్ రావడం. సో అది నేను పెయింట్తో కవర్ చేద్దాం అనుకుంటున్నా. అమ్మయ్య, నా పూజ అయితే అయిపోయింది చాలా రోజుల తర్వాత. ఇంకా చాలా వర్క్స్ చేసాం ఈరోజు, బట్ అన్నీ ఒకే వీడియోలో పెడితే లెంత్ అయిపోతుంది. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోవడం మర్చిపోద్దు.